Hi viewers, కొన్ని సందర్భాల్లో మన భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని కోర్టులు ఇచ్చే తీర్పులు ఎలా ఉంటాయి అంటే, అది supreme court కు చేరేసరికి అమ్మ బాబోయ్ ఇటువంటి తీర్పు పెట్టించారా వీళ్ళు అన్న ఫీలింగ్ వచ్చింది. ఎవరి మీద? లోయర్ కోర్టుల మీద. అలా మద్రాస్ HighCourt అంటే మహానుభావులు ఈ చైల్డ్ పోర్నోగ్రఫీ ఉంది కదా, చిన్నపిల్లలకి సంబంధించి వీడియోలు ఉంటాయి కదా, సెక్సువల్ వీడియోలు, చెత్తదల ప్రపంచంలో ఎక్కడో చోట పెడుతూనే ఉంటారు. అవి చూడొద్దు, డౌన్లోడ్ చేయొద్దు, షేర్ చేయొద్దు, అసలు వాటి జోలికి పోవద్దని క్లియర్గా మనోళ్ళు చెప్పున్నారు. అండ్ పోక్సో యాక్ట్లు కూడా ఆ రకంగా ఉన్నాయి. ఇటువంటి కేసు ఏదో HighCourt కు వచ్చింది, చెన్నై HighCourt, that means Madras HighCourt కు వచ్చింది, తమిళనాడు. వాళ్ళు ఏం చెప్పారట, నువ్వు చూడు, డౌన్లోడ్ చేసుకో, బట్ నీ దగ్గరే ఉంచుకో, కానీ వేరే వాళ్ళకి షేర్ చేయకూడదంట. అవైలబుల్గా ఉంది కదా చూడు, అవైలబుల్గా ఉంది కదా డౌన్లోడ్స్ పెట్టుకో, వేరే వాళ్ళు మాత్రం షేర్ చేయకే, అది ఒక తీర్పా? ఇదేం తీర్పురా బాబు అని supreme court కి వెళ్ళారు కొంతమంది. Then ఈరోజు supreme court చెప్పింది, ఏం తీర్పురా బాబా అది, అసలు చైల్డ్ పోర్నోగ్రఫీ అన్న పదమే తీసేయండి. ఏం పెడతారు? ఈ child sexual abuse and exploitative material అన్నట్టుగా దానికి ఆ పేరు పెట్టండి. చైల్డ్ పోర్నోగ్రఫీ అంటే ఏంటి? అశ్లీల వీడియోలు చిన్నపిల్లలవి అన్నట్టు. అది వినటానికి కూడా ఎలా ఉంది? నార్మల్ పెద్దోళ్ళకి సంబంధించి పోర్నోగ్రఫీ ఉంటుంది కదా వీడియోలు అవి, అది అన్నట్టు ఉంది తప్ప అదే చూడకూడదురా బాబు, తప్పురా బాబు అన్నట్టు లేదు. అందుకే supreme court ఈరోజు ఏమైందంటే పార్లమెంట్లో ఆర్డినెన్స్ తీసుకురండి. ఏమని? చైల్డ్ పోర్నోగ్రఫీ అన్న పదం తీసేయండి, child sexual abuse and exploitative material అని దానికి పేరు పెట్టండి. అప్పుడేంటి, పోక్సో యాక్ట్ కావచ్చు, నార్మల్ యాక్ట్ కావచ్చు, యాక్ట్ ఏదైనా కానీ చిన్నపిల్లలవి సంబంధించి అటువంటి వీడియోలు ఏవైతే ఉంటాయో, చెప్పడం కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది, ఆ వీడియోలు ఏవైతే సెక్సువల్ వీడియోస్, పోర్న్ వీడియోలు ఏవైతే ఉంటాయో చెత్త చెదారం, అవి చూడొద్దు, ఓపెన్ చేయొద్దు, షేర్లు ఇంక చెత్త చెదారం వాటి జోలిగా పోవద్దు, త్వరలో ఆర్డినెన్స్ తండి అని చెప్పున్నారు. సో నేను గతంలో చాలా సందర్భాలు హెచ్చరించా, నేను మరలా చెప్తున్నా, రీసెంట్ టైమ్స్లో కూడా ఇలాగే ఎవడో చిన్నపిల్లలకు సంబంధించి వాడు బాత్రూంలో ఉన్నాడో బెడ్రూమ్లో మనకు తెలియదు, ఆడ ఉండి సెర్చ్ చేస్తూ ఉన్నాడు. Then వాడు ఎందుకైతే సెర్చ్ చేస్తున్నాడో, సర్చింగ్ వాడు అన్నప్పుడు ఇంటర్నేషనల్గా ఉన్నటువంటి వాళ్ళకి తెలిసిపోతాయి కదా సర్వర్ లైక్ ఇవన్నీ కూడా వాళ్ళకి తెలిసిపోయింది. గూగుల్ వాళ్ళకి ఇమీడియట్గా మన ఇండియాలో ఉన్నటువంటి అధికారులు చెప్పారు, ఎవరు ఏంట్రా ఐపీ అడ్రస్ మొత్తం చెప్తే పలానాడు అని చెప్తే తీసుకొచ్చి పట్టుకెళ్ళిపోయారు. ఏంటంటే చిన్నపిల్లలకు సంబంధించి చైల్డ్ పోర్నోగ్రఫీ వీడియోలు చూస్తున్నాడు. ఇప్పుడు చైల్డ్ పోర్నోగ్రఫీ కూడా కాదు అది, child sexual abuse and exploitative material అన్నట్టు అది చూస్తున్నాడు వీడు అన్నట్టు. సో మీకు కూడా చెప్తున్నా, దయచేసి అటు జోలికి కూడా పోవద్దు, ఆలోచన కూడా రానియొద్దు. మహాపాపం అది, నేరం అది. పసిపిల్లలంటే దేవుడితో సమానం. Please be careful.